ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అని అంటే గనక, ఆదివారం దాకా చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. ఒక వ్యక్తి పొంచి వేశాడు, కాపు కాశాడు, అదును దొరికితే నిన్ను ముంచేయాలని చూస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో, అంతదాకా కూడా జాగ్రత్త పడు. ఎందుకంటే నీ పక్కన మంచి వాళ్ళతో పాటు చెడ్డ వాళ్లకు కూడా చోటిచ్చావు. అందుకే ఈరోజు ఈ పరిస్థితి నీకు రాబోతుంది. అందరూ కూడా నా వాళ్ళే కదా, అందరూ మంచి వాళ్ళే కదా అంటూ అందరినీ సులభంగా నమ్మేశావు. అందరికీ నీ పక్కన నీ మనసులో చోటు ఇచ్చేశావు. ఈరోజు వాళ్ళు అదే అదును తీసుకొని నిన్ను పాతాళానికి తొక్కేయాలని చూస్తున్నారు. నీ ఎదుగుదలను కిందకి లాగాలని చూస్తున్నారు. నిన్ను అపకీర్తి పాలు చేయాలని చూస్తున్నారు. నీ మీద అపప్రచారం చేయాలని చూస్తున్నారు. అంతేకాదు, ఘోరంగా నిన్ను మోసం చేయాలని, ముంచేయాలని చూస్తున్నారు. జాగ్రత్త. ఈ క్షణంలో నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉన్నా, అజాగ్రత్తగా ఉన్నా పశ్చాత్తాపడతావు, బాధపడతావు, వారి చేతుల్లో ఘోరంగా మోసపోతావు. జాగ్రత్త. ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉండు బిడ్డ. నిజంగా నువ్వు గనుక ఏమాత్రం నిర్లక్ష్యంతో ఉన్నా ఇక అది నీ తలరాతే అనుకోవాలి. ఆ తర్వాత అది నీ కర్మే అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు అని అంటే, బాబాగారు ఈరోజు అసలు ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఏదో జరగబోతుంది, లేదా ఏదో ముప్పు రాబోతుంది, ఎక్కడో చిక్కులు పడబోతుంది అని అర్థమవుతుంది కదా. ఇలాంటి స్థితి పరిస్థితులు వస్తేనే బాబాగారు మనకు ఇలాంటి సందేశాలు, సూచనలు అందిస్తూ ఉంటారు. మనం గనక ఆ సమయంలో హెచ్చరికతో ఉండి బాబాగారి సందేశాలను విని అర్థం చేసుకున్నాము అంటే, బాబాగారి సందేశాలను అందుకున్నాము అంటే, అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోతే ఒక్కసారి ఇంకా ఎలాంటి మోసాలు, కుట్రలు ఏవి కూడా జరగవు. కష్టాలు, కన్నీళ్ళు ఏవి కూడా మన దరిచేరవు. ఎందుకంటే బాబాగారు మనల్ని రక్షిస్తూ ఉంటారు కాబట్టి, సదా మనల్ని రక్షిస్తూనే ఉంటారు కాబట్టి, శ్రీరామ రక్షలా కాబట్టి. బాబాగారు ఇచ్చే ప్రతి ఒక్క సందేశాన్ని అందుకున్నాము అంటే ఆయనకు ప్రియమైన బిడ్డలుగా మారుతాం. ఆయన చెప్పిన ప్రతి మాటని మనం ఆచరణలో పెట్టి అలా గనక మనం నడిచాము అంటే, బాబాగారు చూపిన దారిలో మనం నడిచాము అంటే ఆయన ఇంకా మనల్ని ప్రతి నిమిషం కూడా కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంటారు.
బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు మాత్రం ఈ వీడియోని చూస్తూ ఉండండి. అప్పుడే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. బాబాగారి సందేశాలను మనం వినగలుగుతున్నాం, అందుకోగలుగుతున్నాం, అడుగు జాడల్లో నడవగలుగుతున్నాం. మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే కనుక బాబాగారి కోసం ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారు చెప్పే ప్రతి మాటని కూడాను విన్నట్లయితే ఖచ్చితంగా శ్రద్ధ సబూరి అని కామెంట్ అయితే చేయండి. ఆదివారం వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎందుకంటే ఒక వ్యక్తి వలన నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఒక వ్యక్తి వలన నీ జీవితం తలకిందులు కాబోతుంది. ఇప్పుడు నీ మనసులో ఒక అనుమానం రావచ్చు, ఒక ప్రశ్న తలెత్తవచ్చు. అదేంటి బాబా, ఒక మనిషి వల్ల నా జీవితం మారటం ఏంటి, తలకిందులు కావటం ఏంటి అని అనుకుంటున్నావు కదా. నిజంగా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా నీకు నీ జీవితంలో చాలా అంటే అనుకోనటువంటి సంఘటనలు, అలాగే కొన్ని రహస్యాలు, అలాగే కొన్ని నిజ నిజాలు అయితే రేపటి రోజున నువ్వు తెలుసుకోబోతున్నావు. రేపటి రోజున నీకు నిజంగా కొన్ని ఆశ్చర్యమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఎందుకు అంటే సమాజంలో కొంతమంది కావాలనే నీకు ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తెప్పించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల తప్పకుండా నువ్వైతే అప్రమత్తంగా ఉండి తీరాలి, జాగ్రత్తగా ఉండి తీరాలి బిడ్డ. ఏ మాత్రం అసలు అజాగ్రత్త అనేది వద్దు, నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే నువ్వు బ్రతుకున్నది జనాల మధ్య, జన సమాజంలో కాబట్టి నీ పక్కన మంచివారు ఉంటారు, చెడ్డవారు కూడా ఉంటారు. నీ ఎదుగుదలని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, నీ ఎదుగుదలను చూసి కుళ్ళుకునేవారు ఉంటారు. నిజానికి నీ ఎదుగుదలని నీ ఉన్న నువ్వు తిని చూసి ఆనందపడే కళ్ళ కంటే కుళ్ళుకునే కళ్ళే ఎక్కువ ఉంటాయి. కానీ వారు బయటికి ప్రత్యేకంగా కనిపించరు. బిడ్డ, వీరు చెడ్డవారు, వీరిది చెడ్డ దృష్టి, వీరి మనసులో చెడు ఆలోచనలు ఉన్నాయి అని ప్రత్యేకంగా కనిపించరు వాళ్ళు. కానీ మనసులో కుళ్ళు కుతంత్రం నింపుకొని ఉంటారు. ఎప్పుడు అదును దొరుకుతుందా, నిన్ను కాళ్ళు పట్టుకుని కిందకి లాగేద్దామా, వెనక్కి లాగేద్దామా అన్నట్టు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. అవకాశం కోసం పొంచు వేస్తారు, మాట వేస్తారు. ఎందుకంటే నేను కూడా వీరిలాగే కష్టపడుతున్నాను కదా, వీరు ఇంత త్వరగా ఎలా ఎదిగిపోయారు, వీరు ఇంత మంచిగా ఎలా ఉంటున్నారు, నేను వీరి స్థాయికి వెళ్ళలేకపోతున్నానే అనే ఒక ఉక్రోషంతో, ఒక కోపంతో ఇలా చేస్తూ ఉంటారు. అలాంటి ఒక వ్యక్తి వల్ల నువ్వు వచ్చే ఆదివారం లోపు మోసపోయే ప్రమాదం ఉంది. ఏదైనా చేయటానికి వెనుకాడరు. కాబట్టి జాగ్రత్త అని ప్రతి నిమిషము కూడా నువ్వు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం కూడా అజాగ్రత్త వద్దు. తల్లి ఏదో ఒక విధంగా నీకు చెడ్డ పేరు తెప్పించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల నువ్వు తప్పకుండా అప్రమత్తంగా ఉండి తీరాలి. ఈ అవకాశం నువ్వు కానీ వదులుకున్నావు అంటే, ఎందుకంటే ఒకవేళ ఈ అవకాశం ఇచ్చినట్లయితే గనుక నిన్ను సమాజంలో చెడ్డవారిగా చిత్రీకరించడానికి వారు మంచిని పొందాలని చెప్పి మంచిగా అంటే నలుగురిలో కూడా మంచిగా వారికి వచ్చేటటువంటి మంచి పేరును వాళ్ళు పొందాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మంచి పేరు కాకపోయినా పర్వాలేదు, మీరంటే ఏంటో, మీ నడవడిక అంటే ఏంటో నీకు మాత్రమే తెలుసు. అలాగే నీ చుట్టూ ఉన్నవారికి, నీ అయిన వాళ్ళకి తెలుసు. అలాగే నీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. కనుక కనీసం వారిలోనైనా సరే నువ్వు మంచి అని అనిపించుకునే విధంగా నీ ప్రవర్తన అయితే ఉండాలి. ఇక అలాగే రేపటి రోజున ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో నీ యొక్క పై అధికారుల నుండి గొప్ప ప్రశంసలు అన్నవి నీకు దొరకబోతున్నాయి. అలాగే నువ్వు పనిచేస్తున్నటువంటి చోట నీ మీద చాలా విధాలు అంటే కక్ష సాధింపు చర్యలు అన్నవి జరగబోతున్నాయి. నీ చుట్టూ ఉన్నవారు కానీ, లేదంటే నీతో పాటు పనిచేసేవారు కానీ, నీ అయిన వాళ్ళు, నీ స్నేహితులు, నీ బంధువులు, వీరిలో చాలామంది ఉన్నారు తల్లి. కాబట్టి వాళ్ళు కూడా కాపు కాసుకొని మిమ్మల్ని ఏదైనా కానీ ఏదో ఒకటి చేసి సరే మిమ్మల్ని అవమానపరిచి అయినా సరే వారు పై అధికారుల నుండి ప్రశంసలు దక్కకుండా చేయాలని వారు చాలా విధాలుగా శతప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ ప్రయత్నం మొదలుపెట్టారని చెప్పాలి కాబట్టి వారి ప్రయత్నాలు నువ్వు తిప్పికొట్టే విధంగా చేయాలి. నువ్వు అలా అయితే తప్పకుండా ఉండి తీరాలి. వారికి ఒక గుణపాఠాన్ని అయితే నువ్వు తప్పక చెప్పి తీరాలి బిడ్డ. నువ్వైతే మెతకతనంగా ఉన్నావు అంటే చిక్కులు తప్పు. ఎందుకు అంటే ఉన్నది ఏదైనా ఉన్నట్టు మాట్లాడటం నేర్చుకో. ఎవరైనా నీకు చెడు చేస్తున్నారు, హాని చేస్తున్నారు, మోసం తలపెడుతున్నారు అంటే వారి ఎత్తులను పై ఎత్తులను తిప్పికొట్టే విధంగా ఉండాలి. అంతేకాని వారు నా మీద ఎలా చేస్తున్నారు అంటూ లోపల నువ్వు మదన పడిపోతూ బాధపడిపోతూ నేను ఏదైనా చేస్తే వారు నన్ను ఏదైనా అంటారా అని భయపడిపోతూ ఇలా మెతకతనంతో ఉన్నావంటే నువ్వు జీవితం సాగించలేవు.
బిడ్డ, కొంచెం తిరగాలి, గట్టిపడాలి, ఎదురు తిరగాలి. అన్ని చోట్ల మంచితనం పనికిరాదు. ఎక్కడ నీ మంచితనం వాడాలో అక్కడ మాత్రమే వాడు. లేకపోతే చిక్కుల్లో పడతావు తల్లి. కాబట్టి కొన్ని విషయాల్లో కొంచెం కఠినంగా అయితే నువ్వు ఉండి తీరాల్సిందే. ముందుగా నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకోవాలి. అప్పుడు ఆ వ్యక్తి వల్ల తలదించుకునే విధంగా నువ్వు చేయవచ్చు. లేదంటే చేయలేవు. పిరికితనంతో వెనక్కి ఉండిపోతావు. నీకు తెలుస్తుంది వారు చేసేది మోసమని తెలుస్తుంది, చెడు చేస్తున్నారని తెలుస్తుంది, కీడు చేస్తారని తెలుస్తుంది, హాని తలపెడుతున్నారని తెలుస్తుంది. కానీ ఎదిరించలేవు. ఇది తప్పు అని చెప్పలేవు, ఇలా చేయకండి అని వారించలేవు. కాకుండా అలా ఉండకుండా కొంచెం కఠినంగా ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉంటే వారిని తలదించుకునేలాగా నువ్వు చేస్తావు. చెప్పా కదా, ఎవరైతే నువ్వు ఎక్కువగా నమ్మావో ఆ వ్యక్తి కొంత నిన్ను బాధ పెట్టే విధంగా అయితే ఉన్నారు తల్లి. అలాగే ఇంకొంత విషయం ఏంటంటే, ఇంకొక వ్యక్తి నీకు ఒక చక్కటి సలహా ఇచ్చి నీ జీవితాన్ని మార్చబోయే విధంగా అయితే నీకు మంచి సలహా అయితే ఇవ్వబోతున్నారు. అలాగే చెప్పాను కదా, నీతో పాటు మంచి వాళ్ళకి చోటు ఇచ్చావు, చెడ్డ వాళ్ళకి చోటు ఇచ్చావని. చెడ్డవాళ్ళు పైకి నవ్వుతూ నటిస్తూ ఉంటారు. నువ్వు ఏదైనా ఎదగటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే అది బాగాలేదు, ఇది బాగాలేదు, అటు వెళ్ళకు అని అడ్డు ప్రయత్నం చేస్తూ ఉంటారు, అడ్డుపుల్ల వేస్తూ ఉంటారు. కానీ మంచి వాళ్ళు ఏంటంటే, నువ్వు ఏదైనా ఒక పని చేయాలని మొదలు పెడుతూ ఉంటే ఇది బాగుంది చెయ్యి, ఇంకా నువ్వు ఇలా చేయి, ఇంకా బాగుంటుంది, అలా చేయి, ఇంకా బాగుంటుంది అని నీకు సలహాలు ఇస్తారు. అలాంటి ఒక వ్యక్తి కూడా నీ జీవితంలో నీకు ఒక మంచి సలహా అయితే ఇవ్వబోతున్నారు. అలాగే బాగా దూర ప్రాంతం నుండి నీ కోసం ఒక శుభవార్త కూడా ఎదురు చూస్తూ ఉంది. బిడ్డ, ఈ వార్త కోసం, ఈ శుభవార్త కోసం నువ్వు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నావు. అదే ఆ శుభవార్త, నువ్వు కోరుకున్న శుభవార్తే నీకు అందబోతుంది. కొంచెం పొద్దుపోయిన తర్వాత అయినా సరే ఆ శుభవార్త అనేది ఖచ్చితంగా నువ్వు ఆదివారం రోజులోపు తప్పకుండా విని తీరుతావు. అలాగే నీ మనసుకి కొంచెం చికాకుగా, చిరాగ్గా ఉంటుంది. దానికోసం నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి అని ఆరాటపడతావు. అలాంటి సమయంలో నీ సాయి ధ్యానం చేసుకో. నీ సాయి స్మరణ చేసుకో. ఒక్కసారి కుదిరితే నీ సాయి మందిరానికి వెళ్ళి కాసేపు నీ సాయి ఎదురుగా కూర్చొని నీ సాయి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడు బిడ్డ, నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అనిపిస్తుంది. మనసుకి ఎనలేని ప్రశాంతత కలుగుతుంది. నీకు నేను ఉన్నాను బిడ్డ, భయపడకు అంటూ నీ సాయి నీకు భరోసా ఇస్తారు, ఇచ్చినట్టు అవుతుంది. నీ తల మీద చెయ్యి పెట్టి ప్రేమగా నిమిరిన భావన నీకు కలుగుతుంది. నీ పక్కనే కూర్చొని నీకు ఓదార్పును చెప్పినట్టు, ధైర్యాన్ని ఇచ్చినట్టు నీ మనసుకు అనిపిస్తుంది. అక్కడే ఉన్న విభూతిని కొంచెం నుదుటిన ధరించు. ఇంటికి తీసుకువచ్చి ప్రతిరోజు కూడా స్నానం చేశాక విభూతిని ధరిస్తూ ఉండు. నీ మనసులో ఉన్న చికాకులు చిరాకులు అన్నీ కూడాను తొలగిపోతాయి. ఎవరైనా ఇలాంటి చెడు వ్యక్తులు, దుష్ట వ్యక్తులు నీ మీద కుట్రలు కుతంత్రాలు చేయాలి అని చూసినా కూడా అవి ఫలించకుండా చేస్తాడో నీ సాయి. కాబట్టి ఈ విధంగా అయితే నువ్వు తప్పకుండా చేసుకో బిడ్డ. ఇక నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, వారిని నేను ఎలా కనిపెట్టాలి బాబా, నేను ఎలా వాళ్ళని పసిగట్టగలగను, వారి నుంచి బయటపడాలి, వారి ఆటలను నేను తిప్పి కొట్టాలి అని ఎన్నో సందేహాలు ఇప్పుడు నీ మనసులో చెలరేగుతూ ఉంటాయి కదా తల్లి. చెప్పాను కదా, నీ జీవితంలో మంచివారు ఎవ్వరు, చెడ్డవారు ఎవరు అంటే నువ్వు చేస్తున్న మంచి పనుల్ని చెడగొట్టే ప్రయత్నం ఎవరు చేస్తున్నారో, ఆ పని బాగాలేదు, నువ్వు అటు వెళ్ళకు ఇటు వెళ్ళకు అని ఎవరైతే చెప్తారో, నువ్వు సరిగ్గా వేస్తున్న అడుగుల్ని కూడా మంచి దారిలో పెట్టనివ్వకుండా చేస్తారో, వేస్తున్న అడుగులన్నింటినీ కూడా ఆ దారి మళ్లించాలి, అడుగులను వెనక్కి తిప్పాలని ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో, వెనక్కి లాగాలని చూస్తుంటారో అలాంటి వారు చెడ్డ ఆలోచనలతో ఉన్నారని గుర్తించు. పైకి నటిస్తారు, మంచిగానే ఉంటారు. నీ మనసుకి తెలుసు. నీ మనసును ఒక్కసారి అడుగు, నేను చేస్తున్న పనే సరైనదేనా అని చెప్పి. ఖచ్చితంగా నేను మంచి దారిలో వెళ్తున్నానా, మంచి పనే చేస్తున్నానా, ఈ దిశగా వెళ్ళనా వద్దా అని నీ మనసుని అడుగు. నీ మనసు చెప్తుంది ఇది సరైనదే, నువ్వు వెళ్ళు అని. నీ మనసు చెప్తుంది. నీ బాబాకి ఒక్కసారి నీ బాధ్యత అప్పగించు. నీ బాబా ఏదో ఒక సందేశం ద్వారా, సంకేతం ద్వారా నువ్వు వెళ్తున్న దారి సరైనదా కాదా నీ బాబా నిర్ణయిస్తారు, నీకు చూపిస్తాడు. అలాంటి దారిని వారు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారంటే వారు నిన్ను మోసం చేయాలని నిన్ను వెనక్కి లాగాలని చూస్తున్నారని అర్థం చేసుకో. ఎవరైతే నీతో ఉన్నవారే ఉంటారో నువ్వు ఎదగాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను, ఇటువైపు అడుగులు వేస్తున్నాను, ఇక మంచిదా కాదా అని నీ మనసులోని మాట వారితో చెప్పినప్పుడు ఇది చాలా బాగుంది, ఇది మంచి నిర్ణయం, నువ్వు ఇంకా దీనికంటే ఇంకా ఎలా చేసుకో, ఇంకా అద్భుతంగా ఉంటావు అని చెప్తారు. నీ మనసుకి మంచి దారి అనిపించింది. నీ బాబా చూపించిన దారిని వారు కూడా మంచిగా ఉందని ఎవరైతే నిన్ను ప్రోత్సహిస్తారో, ఆ దిశ వైపు నిన్ను నడిపిస్తారో వారు నీ స్నేహితులు, నీ మేలు కోరేవాళ్ళు అని అర్థం చేసుకో. ఇది చిన్న తేడా అంతే బిడ్డ. నువ్వు అర్థం చేసుకోవటంలో, చూడటంలో, కనిపెట్టడంలో ఉంది నీ సత్తా అంతా కూడా. ఇక్కడ నీ సత్తాని నువ్వు రుజువు చేసుకో. ఇక వారు అలాంటి వారు అని తెలిసినప్పుడు వారితో ఏమీ చెప్పకు, నీ సొంత విషయాలు చెప్పకు, నువ్వు ఏం చేస్తున్నావో చెప్పకు, నీ ఎదుగుదల గురించి కూడా చెప్పకు, నీ కుటుంబ విషయాలు చెప్పకు, నీ సొంత విషయాలు చెప్పకు. మామూలుగా మాట్లాడి పలకరించి వదిలేసాయి. అంతేకాని వారికి ఎక్కువ విలువని ఇచ్చి ప్రతి ఒక్క దాంట్లోనూ సింహాసనం వేసి కూర్చోబెట్టకు. మెల్లిగా తప్పుకోవడానికి ప్రయత్నించు. గొడవలు వద్దు, కొట్లాటలు వద్దు, అరుపులు వద్దు, తిట్టడం వద్దు, మందలించడం వద్దు. వీరు ఇలాంటి వ్యక్తి, ఇతని మనసులో ఇలాంటి వ్యక్తిత్వం ఉంది, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఇలాంటి భావనలు ఉన్నాయి అని అర్థమైతే వారికి దూరంగా ఉండటమే. ఇంతకు మించి నువ్వు చేయాల్సింది ఇంకేమీ లేదు. నేను చెప్పాను కదా, ఒక్కసారి నీ సాయి మందిరానికి వెళ్ళిరా, అంతా నీ సాయే చూసుకుంటారు అని వెనక నేను ఉన్నాను బిడ్డ. ఇది నిన్ను భయపెట్టాలనో బెదిరించాలనో చెప్పడం అయితే లేదు తల్లి. నీ సాయి ప్రతి నిమిషం ప్రతి క్షణం నీ వెంటే ఉంటాడు. కానీ రాబోయే రోజుల్లో నీకు ఇలా జరగబోయే అవకాశం ఉందే, ఇలా జరగబోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. తెలిసి తెలియక తప్పటడుగులు వేయకు, తెలిసి తెలియక ఏది మాట్లాడకని హెచ్చరించే ఉద్దేశం మాత్రమే ఇది. నీకు బాధ ఎక్కువైనా భరించలేని కష్టం ఉన్నప్పుడు, దిక్కు తోచనప్పుడు, దారి తోచనప్పుడు నీ సాయి నీ పక్కనే ఉండి నిన్ను నడిపిస్తాడు. ఏ కష్టం కూడా నిన్ను దరిచేరనివ్వడు. నువ్వు ప్రశాంతంగా ఉండు. కాకపోతే నువ్వు దుడుకుడుతనంతో, తొందరపాటుతనంతో ఏ పనులు చేయకు, ఏది మాట్లాడకు, ఏమీ నిర్ణయాలు తీసుకోకు. ఇదొక్కటే చెప్తున్నాను.
అది కూడా నీ తండ్రిగా, ఒక బాధ్యత కలిగిన తండ్రిగా నా ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ ఉంటాయి బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడాను శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు వెంటనే లైక్ అయితే చేయండి. ఓం సాయిరాం. రేపటి సాయివాకుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.